యాదాద్రి జిల్లాలో స్కూల్ బస్సులు ప్రైవేట్ అద్దెలకు వెళ్తూ తమ జీవనోపాధిని దెబ్బతీస్తున్నాయని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు యజమానుల జిల్లా రవాణా శాఖ అధికారి సాయికృష్ణకు వినతిపత్రం అందజేశారు. ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇతర కార్యక్రమాలకు వెళ్లడానికి నియంత్రించి వాటిపైన చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లక్షల్లో ట్యాక్స్, ఇన్సూరెన్సులు కట్టి తమ వాహనాలు అద్దెలకు వెళ్లకుండా నిలిచిపోతున్నాయని, ప్రైవేట్ స్కూల్ బస్సులను స్కూల్ పిల్లలకు వినియోగించకుండా ఇతర కార్యక్రమాలను వినియోగించి తమ జీవనోపాధికి ఇబ్బంది కలిగిస్తున్నాయని, వాటి పట్ల చట్టప్రకారం చర్య తీసుకోవాలని అన్నారు.
క్లోన్ ఏదైనా.
పంపిస్తారు. ఆదివారం పూట పంపిస్తారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు అది?
మీరు సమస్య ఇచ్చినందుకు వచ్చారు.
మీరే సార్.
భువనగిరి జిల్లాలోని ట్యాక్స్ పేడ్ బస్సుల యజమానులము. అయితే గత కొంతకాలంగా ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో స్కూల్ బస్సులు విపరీతంగా పెళ్ళిళ్ళకు కానీ, 16 పండుగలకు, ఎంగేజ్మెంట్లకు స్కూల్ బస్సుల కిరాయిలు పంపుతారు. దీని విషయమై డిటిఓ గారికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిటిఓ గారు కూడా మేము చెప్పిన దాని గురించి స్పష్టంగా విని మాకు సానుకూలంగా స్పందించినారు. సార్కు మేము వేడుకునేది ఒకటే, మేమేమో లక్షల లక్షల్లో ట్యాక్సీలు కట్టుకుంటూ, లక్షల్లో ఇన్సూరెన్స్లు కట్టుకుంటూ బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఈ స్కూల్ బస్సుల వాళ్ళు 3 నెలలకు ఒకసారి 1600, 1700 రూపాయలు ట్యాక్సీలు కడుతూ వేల రూపాయలు లాభార్జన గురించి పెళ్లి కిరాయిలు, ఎంగేజ్మెంట్ల కిరాయిలు కొడుతూ లాభార్జన చేసుకుంటారు. దీని గురించి సార్ గారికి దృష్టికి తీసుకెళ్ళాం. సార్ మంచిగా స్పందించినారు. మాకు ఒకటే, ఈ స్కూల్ బస్సును అరికట్టినట్లయితే మేము ఉపాధి పొంది నలుగురికి ఉపాధి కల్పిస్తామని కోరుకుంటున్నాం.